Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. ఈ దినాలలో అనేక కుటుంబాల్లో కరువైంది సమాధానం. ఎవరిని కదిలించినా కోరుకునేది ఒక్కటే, మాకు ఆస్తులున్నా లేకపోయినా, ధనమున్నా లేకపోయినా, తినడానికి మంచి మంచి భోజన పదార్థాలు ఉన్నా లేకపోయినా సమాధానంగా ఉంటే చాలు అని. చాలామంది డబ్బుంటే సమాధానంగా బ్రతకొచ్చు అన్న భ్రమలో ఉంటారు. కానీ డబ్బు సమాధానాన్ని ఇవ్వలేదు. ఒక రకంగా ఈ రోజుల్లో అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య, స్నేహితుల మధ్య గొడవలు రావడానికి కారణం డబ్బే. ఈ డబ్బే కుటుంబాలలో గొడవలు కలుగజేసి నెమ్మది లేకుండా చేస్తుంది. డబ్బు అవసరమే, కానీ ఎంత అవసరమో అంతే అవసరం. అంతేకాని డబ్బు మన సమాధానాన్ని దొంగిలించకూడదు. డబ్బు కోసం ఆఖరికి ప్రాణాల మీదకి తెచ్చుకునేంత స్థాయికి వెళ్ళిపోతున్నారు. ఈ రోజుల్లో డబ్బుకిచ్చిన విలువ మనిషికి కూడా ఇవ్వడం లేదు. అనేక మంది ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రధానమైన కారణం సమాధానం లేకపోవడమే. ఒకసారి ఆలోచించండి, ఎంతకాలమైంది ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూర్చొని సమాధానంతో ఒకరికొకరు మాట్లాడుకొని? ఎంతకాలమైంది ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి ఒకే చోట కూర్చుని భోజనం చేసి, అందరూ కలిసి మందిరానికి వెళ్ళి ఎంతకాలమైంది? కుటుంబంగా కలిసి ప్రార్థన చేసుకుని ఎంతకాలమైంది? ఒకసారి ఎవరికి వారు స్వపరీక్ష చేసుకుందాం. సమాధానం లేకపోవడానికి కారణం దేవునికి దూరంగా ఉండడమే, పాపం చేయడమే. పాపం మనల్ని దేవునికి దూరం చేస్తుంది. త్రాగుడు ద్వారా ఇంట్లో సమాధానం ఉండదు. మనం చెప్పిన మాట ఎవరైనా వినకపోతే ఇక వారితో మనకి మాటలు ఉండవు, సమాధానం ఉండదు. మనకి నచ్చినట్టు ఒకళ్ళు ఉండకపోయినా మనకి సమాధానం ఉండదు. మనం కోరుకున్నట్లు జరగకపోతే దేవుడికే మనం దూరం అయిపోతాం. అనారోగ్యం మూలంగా సమాధానం ఉండదు. ఇలా ఉన్న మనకి దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను అని. మరి మనమేం చేయాలి? యోబు గ్రంథం 22వ అధ్యాయం 21వ వచనంలో చూస్తాం, ఆయనతో సహవాసము చేసిన ఎడల మీకు సమాధానము కలుగును అని. మనం చేయాల్సింది దేవునితో సహవాసమే. అవును, సహవాసమే సమాధానం. యేసుక్రీస్తు ప్రభువారు మరియు ఆయన శిష్యులు పడవలో వెళ్తున్నప్పుడు పెద్ద గాలి తుఫాను సముద్రంలో మొదలైంది. శిష్యులైతే కలవరపడ్డారు, భయపడ్డారు, ధైర్యాన్ని కోల్పోయి ఇక అమరంలో నిద్రపోతున్న యేసయ్య దగ్గరకు వచ్చి, బోధకుడా, మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అని ప్రశ్నించారు.
అప్పుడు యేసయ్య వారి మాటలకు కంగారు పడలేదు, చాలా ప్రశాంతంగా ఉన్నారు. చుట్టూ అవే అలలు, అదే గాలి వచ్చి పడవని అతలాకుతలం చేస్తున్నాయి. అయినా అంత ప్రశాంతంగా ఉన్నారు దేవుడు. మనం కూడా ఇదే నేర్చుకోవాలి. చుట్టూ ఎన్ని సమస్యలు, సుడిగుండాల్లాంటి భయాన్ని కలిగించే పరిస్థితులు ముంచుకొస్తున్నప్పటికీ కూడా ధైర్యంగా నిలబడాలి. ఎందుకంటే గాలి సముద్రాన్ని కలుగజేసిన దేవునితో సహవాసం కలిగి ఉన్నాం కాబట్టి. యేసయ్య చెప్తున్న మాట, నా శాంతిని అంటే నా సమాధానాన్ని మీకు అనుగ్రహిస్తాను అని. లోకంలో ఉన్న శాంతి కాదు, అసలు లోకంలో శాంతి అనేదే లేదు. సమాధానం ఈ లోకంలో ఏ మూలకెళ్ళినా కూడా మనకు దొరకదు. కొద్ది కాలం అమ్మయ్య బాగానే ఉన్నాంలే అనుకునే పాటికి మరలా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది ఈ ఊపిరిన్నంత వరకు. కానీ దేవుని సమాధానం మన హృదయంలో కృమ్మరించబడితే ఎన్ని సుడిగుండాలైనా సరే వాటి మధ్యలో హాయిగా జీవించగలం. ఒక్కటి చేయాలి, ప్రార్థన. ప్రార్థించకపోతే గొడవలు, సమాధానం లేని బ్రతికే జీవించాల్సి వస్తుంది. కాబట్టి ఏ విషయంలో సమాధానాన్ని పోగొట్టుకున్నామో గ్రహించి ఈ క్షణం నుండే దేవునితో సహవాసం చేస్తే ఆయన మనకు సమాధానాన్ని అనుగ్రహిస్తారు. తప్పకుండా మన హృదయాల్లో ఎన్ని సమస్యలున్నా చుట్టూ మనం ధైర్యంగా ఉండగలుగుతాం, కేవలం ప్రార్థన ద్వారా. ఎందుకంటే ప్రార్థన ద్వారా దేవునితో మన సహవాసం పెరుగుతుంది. దేవునితో సహవాసం చేస్తే సమాధానాన్ని అనుగ్రహిస్తానని దేవుడే వాగ్దానం చేశారు కాబట్టి అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని ప్రేమతో జ్ఞాపకం చేసుకుని ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. తండ్రి, ఈ లోకంలో ఉన్న మాకు ప్రతీదీ ప్రశ్నే. ప్రతి ఒక్కరం ఏదో ఒక సమాధానం కొరకు వెతుకుతూనే ఉన్నాం. అవునయ్యా, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, కొన్ని చెప్పుకునేవి, కొన్ని చెప్పుకోలేని బాధ. తండ్రి, ఎవరి హృదయం ఏ సమాధానం కోసం వెతుకుతుందో ఆ విషయంలో మీరు జవాబు అనుగ్రహించి వారి హృదయాల్లో ధైర్యపరిచి సంపూర్ణ శాంతిని మాకు అనుగ్రహించండి. తండ్రి, ఏ కుటుంబాలైతే దేవా కొన్ని సమస్యలు తీరక కొన్ని సంవత్సరాలుగా సమాధానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, దేవా నీకు ఒక్క క్షణం చాలు కదా అద్భుత కార్యం చేయడానికి. అవును ప్రభా, అయా దానికి తగిన రీతిలో ప్రభా ప్రతి బిడ్డ కూడా ప్రార్థన ద్వారా, సహవాసము ద్వారా తండ్రి మీ నుంచి వచ్చే ఆ సంపూర్ణమైన సమాధానాన్ని ప్రతి కుటుంబం పొందుకునే కృపలోనికి నడిపించండి. అటువంటి ప్రార్థనా భారము దేవ ప్రతి కుటుంబంలో మీరు నిలబెట్టి దేవ నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా, రోగులుగా ఉన్న వారిని స్వస్థపరచండి, బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి. తండ్రి మీకు వందనాలు. ఎవరు ఏ ప్రశ్నతో అయితే ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ మిమ్మల్ని అడుగుతున్నారో త్వరలో దేవా ఆ ప్రశ్నకు సమాధానం వారి జీవితాల్లో కలుగునట్లుగా మీరు చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.